This is Mukunda Jewellery, first ever factory outlet in Hyderabad. So not only gold, including exclusive diamond jewellery, Victorian kundan, అన్ని ఐటమ్స్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరలకే వస్తాయి ఇక్కడ. సో ఏ క్లాస్ అని భేదం లేకుండా ఏ క్లాస్ వాళ్ళైనా అతి తక్కువ ధరలతోని ఇక్కడ వాళ్ళ బంగారం కల నెరవేర్చుకోవచ్చు. ఈ స్టోర్ వచ్చేసి 2 ఫ్లోర్స్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ అంతా వచ్చేసి plain gold, gold items, and first floor వచ్చేసి exclusive diamond jewellery and exclusive jewellery కోసం పెట్టాం. So this is our first outlet and hopefully with all your support ఇంతకంటే ఇంకా నెక్స్ట్ మళ్ళీ కమింగ్ అవుట్లెట్ ఓపెనింగ్ రోజు కలవాలి. సో అప్పటి వరకు please do visit Mukunda Jewellery, first ever factory outlet which is open in KPHB. So అందరూ రండి, <laughs> we are waiting. ఈ రీటైల్ మార్కెట్లో ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్నందువల్ల సో డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి ఎలాంటి మధ్యలో వాళ్ళు లేకుండా డైరెక్ట్ కస్టమర్కి ఇవ్వగలుగుతున్నాం. సో that's the reason ఆ మధ్యలో బ్రిడ్జ్ అనేది బ్రేక్ చేసినందుకు వల్ల we're able to give it. So that is the only USP behind factory outlet. Opening offer అనేది 3 స్కీమ్స్ పెట్టామండి. 3 స్కీమ్స్ ఏంటంటే, ఫస్ట్ ఒక స్కీమ్ ఏంటంటే 11 month scheme. 11 months మీరు ఎనీ మల్టిపుల్ ఆఫ్ 10,000 కడితే 12th month మీకు ఫ్రీ అండ్ ఆ ప్రోడక్ట్ మీద 0% VA charges. So ఎలాంటి తరుగు మేకింగ్ లేకుండా మీకు ప్రోడక్ట్ వస్తుంది, ప్లస్ 1 month benefit ఉంది. సో బయట ఎక్కడైనా 50% మంత్ బెనిఫిట్ ఉంటుంది చాలా లీడింగ్ జ్యువెలరీ స్టోర్స్లో, ఇక్కడ 1 month benefit ఇస్తాం. Another thing is gold accumulation scheme అని, మీరు ఏ రోజు ఇన్స్టాల్మెంట్ కంటే ఆ రోజు గోల్డ్ వెయిట్ రాసేసుకుంటాం, 11 మంత్స్కి అది ఇస్తాం. ఇంకొకటి ఏంటి అంటే లక్కీ డ్రా ఉంది. సో మనకి same multiple of 10,000 11 months కడితే ప్రతి మంత్ ఎవరైతే లక్కీ డ్రా విన్నర్ అయితే వాళ్ళకి ఇంకా కట్టాల్సిన అవసరం లేదు, ఆ 1,20,000 వాళ్ళకి ఫ్రీ ఇస్తాం. సో ఇప్పుడు 3 స్కీమ్స్ ఉన్నాయి, రండి. ఓపెనింగ్ ఆఫర్ అదే. అండ్ ఇక్కడ ఓపెనింగ్ ఆఫర్ అవసరం లేదు, ఎప్పుడు ఆఫర్ లాగానే ఉంది ప్రైస్. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకుంటే ఇప్పుడు విఏ ఛార్జెస్ బయట 12 వేస్తే మేము 8 వేస్తాం. So like that product to product మీరు కంపేర్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది.
కృష్ణ అండి నా పేరు. మన షోరూమ్ పేరు వచ్చేసి Mukunda Jewellers. మనం తెలంగాణలో first time jewellery factory outlet open చేసాము. ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్ కాన్సెప్ట్ ఏంటంటే కస్టమర్స్కి ఈ బంగారు ఆభరణాలు కానీ, డైమండ్ ఆభరణాలు కానీ, సిల్వర్ ఆభరణాలు కానీ తయారీ ఛార్జీలు చాలా తగ్గించి ఇవ్వడం కోసం అనేది మా కాన్సెప్ట్. ఇప్పుడు మార్కెట్లో తీసుకునే ఛార్జెస్ కన్నా చాలా తగ్గించి వేయాలనుకుని మేము ఫ్యాక్టరీ అవుట్లెట్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు బయట ఎలా ఉంటుందంటే, ఒక తయారీ చేసే వర్క్షాప్ నుంచి షోరూమ్కి రావాలంటే 3-4 స్టేజెస్ ఉంటుంది. ఆ స్టేజెస్ మేము తగ్గించుకుంటాం. ఆ 3-4 స్టేజెస్ని ఫస్ట్ 2 స్టేజెస్ కింద, తర్వాత 1 స్టేజ్ కింద తగ్గించుకొని ఆ బెనిఫిట్ ఏదైతే ఉందో అది మన కస్టమర్కి ఇస్తున్నాం. మన దగ్గర ప్లాన్స్ ఉంటాయండి. కస్టమర్కి మూడు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఆ మూడు రకాల ఆప్షన్స్లో కస్టమర్కి 100% బెనిఫిటే ఉంటుంది. వాళ్ళకి ఏది నచ్చితే అందులో జాయిన్ అవ్వచ్చు. అది మా కంపల్సరీ, మా ప్రెజర్ ఏం లేదు, కస్టమర్ ఇష్టంతో. అన్ని రకాల అత్యాధునిక డిజైన్లు ఇప్పుడు మార్కెట్లో ఏదైతే బాగా ట్రెండింగ్లో ఉన్నాయో వాటి మీదే మా ఫోకస్ ఉంటుంది. రెగ్యులర్ వాటి మీద ఉంటుంది, వాటితో పాటు ఎక్స్క్లూజివ్ వాటి మీద కూడా. జెంట్స్ వాచెస్ ఉంటాయి, జెంట్స్ కడియాలు ఇప్పుడు బాగా నడుస్తున్నాయి. లయన్ కడియాన్ని, లేదంటే జాగ్వార్ కడియాన్ని రకరకాలు నడుస్తున్నాయి. అన్ని రెడీమేడ్ నెంబర్ ఆఫ్ మోడల్స్, ఏ సైజ్గా ఉంటే ఆ సైజ్ కూడా మన దగ్గర రెడీగా దొరికిస్తుంది. ఫ్యూచర్లో ఇప్పుడు మీరు మా తరపున మంచిగా, అంటే మా తరపున మీరు ప్రచారం I mean support చేశారనుకోండి, కొంచెం మాకు కూడా యూజ్ఫుల్ అవుతుంది. మేము ఇంకా ముందుకు వెళ్తానికి అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో ఇలాంటి బ్రాంచ్లు ఇంకో 2-3 ఓపెన్ చేయడానికి మాకు మీరు స్కోప్ ఇచ్చినట్టు అవుతుంది. అది ఏది జరిగినా మీ సపోర్ట్ లేకుండా అయితే ఏమీ జరగదు. Thank you.